నమస్తే, welcome to N S T V news. ముందుగా ముఖ్యాంశాలు.
కనుల పండుగగా శ్రీ భూనీల సమేత మానేటి రంగనాయక స్వామి పొన్న సేవ. ఈ కార్యక్రమంలో ఆలయ ప్రధాన అర్చకులు గోవర్ధనగిరి మనోహరాచార్యులు, గోవర్ధనగిరి రాజ్ కుమార్ ఆచార్య మాట్లాడుతూ స్థానిక నీరుకుల్ల వేగూరుపల్లి గ్రామాల మధ్యలో మానేటి నదీ తీరాన వెలిసిన శ్రీ మానేటి రంగనాయక స్వామి దేవస్థానం బ్రహ్మోత్సవాలలో పౌర్ణమి తిథిని పురస్కరించుకుని పొన్నసేవ జరిగింది. ఉదయం స్థాపిత దేవతారాధన, నిత్యాహవనం, బలిహారణం, రాత్రి కూడా నిత్యావనం బలిహారణం జరిగాయి. శ్రీకృష్ణ అవతారంలో కృష్ణుడు పొన్న చెట్టు మీద కూర్చుండి గోపికల వస్త్రాలను అపహరించడం, వారిని ఆట పట్టించడం ఆ కృష్ణుని లీలలే పొన్నసేవ. పొన్నసేవ తదనంతరం తీర్థ ప్రసాదాలు పంపిణీ చేయడం జరిగింది. భజన మండలి ఆధ్వర్యంలో భక్తులు భజన కార్యక్రమం జరిగింది. ఈ బ్రహ్మోత్సవాలలో ఆలయ ఈవో శంకర్, క్లర్క్ ప్రవీణ్, నీరుకుల్లా సర్పంచ్ విజయేందర్, వేగూరుపల్లి సర్పంచ్, ఆలయ కమిటీ పెరుమారెడ్డి, సత్యనారాయణ రెడ్డి, దామోదరరావు భక్తులు పాల్గొనడం జరిగింది.
రఘుకులాన్వయరత్నదీపం ఆజానుబాహు అరవిందదలాయతాక్షం రామం నిశాచర వినాశకరం నమామి. ఆ నారాయణ తే నమో నమో నారాయణ తే నమో నమో.
జై శ్రీమన్నారాయణ. శ్రీ మానేటి రంగ, నా పేరు గోవర్ధన్ రాజ్ కుమార్ ఆచార్య, ఈ ఆలయ అర్చకుణ్ణి. శ్రీ మానేటి రంగ స్వామి స్వయంభూ ఆలయం ఇది వేగురుపల్లి నీరుకుల్ల గ్రామ మధ్యలో వెలిసినది మరియు కరీంనగర్ పెద్దపల్లి జిల్లాకు సంబంధించిన ఆలయము. ఇది స్వయంభూ ఆలయం. నాలుగు వందల నాలుగు వందల నాలుగు వందల క్రితం వెలిసిన ఆలయం ఇది స్వయంభూ ఆలయము. ఈరోజు బ్రహ్మోత్సవం భాగంగా ఏడో రోజు పున్న చెట్టు కార్యక్రమం. ఇది పౌర్ణమి రోజు రోజు మన దగ్గర పున్న చెట్టు కార్యక్రమం జరుగుతుంటుంది. శ్రీరామనవమి స్టార్ట్ అయ్యి ఏప్రిల్ ఆరో తారీఖు నుంచి స్టార్ట్ అయ్యి మనకి ఏప్రిల్ పదిహేడో తారీఖు వరకు బ్రహ్మోత్సవాలు ముగుస్తున్నాయి. ఎక్కడైనా సరే బ్రహ్మోత్సవాలు అంటే ఐదు రోజులు, మూడు రోజులు, ఏడు రోజులు, తొమ్మిది రోజులు ఉంటుంది. మన దగ్గర పదకొండు రోజులు. అందుకే ఏదైతే కార్యక్రమం మన గుళ్ళో జరుగుతుందో ఐదు రోజులు, ఏడు రోజులు, తొమ్మిది రోజులు, పదకొండు రోజులు జరిగే కార్యక్రమం బ్రహ్మోత్సవం అంటాము. మనకి బ్రహ్మోత్సవం ప్రతి సంవత్సరం చైత్రమాసంలో నవమి నుంచి స్టార్ట్ అవుతుంది. మనకి ఈ ఆలయంలో మొదటిసారి దేవాదాయ దర్శక ఆధ్వర్యంలో మనకి బ్రహ్మోత్సవాలు జరుగుతుంది. ఈవో శంకర్ గారి ఆధ్వర్యంలో మరియు ప్రవీణ్ గారి ఆధ్వర్యంలో. ఈరోజు కార్యక్రమం ఉన్న చెట్టు. ఉన్న చెట్టు అనగానే మనకి శ్రీకృష్ణ భగవాన్ గుర్తొస్తాడు. దేవుడు శ్రీకృష్ణుడు కల్పవృక్షం మీద ఉన్న చెట్టు మీద కూర్చొని గోపికల వస్త్రాలు అపహరించుకుంటాడు. అది మనకు గుర్తొస్తుంది. అసలు బ్రహ్మోత్సవాలు ఎందుకు జరుపుకుంటారు? దేవుడు కళ్యాణం అయిన తర్వాత మన కళ్యాణం అయిన తర్వాత మన అయితే ఎలాగైతే ఒక నాలుగు ప్రదేశాలు వెళ్దాం అనుకుంటామో, అలాగే దేవుడు కళ్యాణం అయిపోయిన తర్వాత ప్రజల వద్దకు వస్తా ప్రజల వద్దకు వాహనం వస్తూ ఉంటాడు. ప్రతిరోజు ఒక్కొక్క వాహనం మీద దేవుడు ఊరేగింపు జరుగుతుంటుంది. మనకి గరుడ సేవ, హనుమత్ సేవ, అశ్వవాహనం, గజవాహనం, ఉన్న చెట్టు, హంసవాహనం, డోలోత్సవం, మనకి పదకొండు రోజులు ఒక్కొక్క వాహనం పైన మన దేవుడు ఊరేగింపు జరుగుతుంది. ఈరోజు పౌర్ణమి, ఈరోజు పొన్న చెట్టు సేవ కార్యక్రమం జరుగుతుంది. వచ్చిన భక్తులు ఉదయం ప్రతిరోజు ఉదయం హోమం జరిగిన తర్వాత బలిహారం పెట్టడం జరుగుతుంది. మధ్యాహ్నం కూడా బలిహారం పెట్టడం జరుగుతుంది. సాయంత్రం కూడా హోమం తర్వాత దేవుడితో చక్రపరమ తీర్థ చక్రపరమ తీర్థ భగవాన్తో మనం గుడి చుట్టూ బలిహరణం, తాళాలతో బలిహరణం చెప్పడం జరుగుతుంది. అది అయిపోయిన తర్వాత రోజుకొక వాహనం. ఈ రోజు భాగంగా కల్పవృక్షం పొన్న చెట్టు మీద దేవుడు సతీ సమేత రంగనాయక స్వామి సతీ సమేత శ్రీదేవి భూదేవితో కలిపి ఊరేగింపు జరుగుతుంది. ఇక్కడికి వచ్చిన భక్తులకి ఆలయ కమిటీ మరియు గ్రామ కమిటీ మరియు ఈవో శంకర్ ఆధ్వర్యంలో, క్లర్క్ ఆధ్వర్యం, ప్రవీణ్ ఆధ్వర్యంలో ప్రతి ఒక్క భక్తుడికి అన్నదానం జరుగుతుంది. ప్రతిరోజు రాత్రి వచ్చిన భక్తులకి ఈ ఆలయం ఊరికి చివరిలో ఉన్నా సరే ప్రతిరోజు భక్తులు వచ్చి ఈ భజన కార్యక్రమం, ఈ వాహన సేవ తిలకించడం ఆనందంగా ఉంటుంది. జై శ్రీరామ్.